భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరుగుతున్న రెండవ మ్యాచ్ అంటే చివరి టెస్ట్ మ్యాచ్ ఈ సిరీస్లో ఏదైతే ఉందో ఈ రోజు ఆట అంటే గురువారం నాడు ఆట మొదలైన సందర్భంగా చాలా అంటే చాలా అద్భుతంగా మన భారత బౌలర్లు రాణిస్తున్నారు. ఇక బుమ్రా అయితే ఏకంగా ఆరు వికెట్లు తీసేశాడు. భారత్ సౌత్ ఆఫ్రికా రెండో టెస్ట్ సెకండ్ ఇన్నింగ్స్లో ప్రోటీస్ జట్టు ప్లేయర్స్ వరుసగా పెవిలియన్కు క్యూ కట్టారు. ఐడెన్ మార్క్రమ్ మాత్రం తనదైన స్టైల్లో బ్యాటింగ్లో రాణించి సెంచరీ చేశాడు. నూట మూడు బంతులు ఎదుర్కొన్న ఐడెన్ మార్క్రమ్ ఇక నూట ఆరు పరుగులతో అదరగొట్టాడు. అతను ఇన్నింగ్స్లో పదిహేడు ఫోర్లు, రెండు సిక్సర్లు ఉన్నాయి. నూట ఆరు పరుగులు చేసి సిరాజ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఐడెన్ మార్క్రమ్ తప్ప సౌత్ ఆఫ్రికా రెండో ఇన్నింగ్స్లో మిగతా ప్లేయర్లు ఎవ్వరూ రాణించలేరు. దీంతో కేప్ టౌన్ టెస్ట్లో భారత్ ముందు డెబ్బై తొమ్మిది పరుగుల లక్ష్యం సౌత్ ఆఫ్రికా ఉంచింది. ఇది చాలా అంటే చాలా చిన్న లక్ష్యం అనే చెప్పుకోవాలి. రెండో రోజు ఆటను అరవై రెండు పరుగులకు మూడు వికెట్లు కోల్పోయి ప్రారంభించిన దక్షిణాఫ్రికా రెండో రోజు లంచ్ సమయానికి నూట డెబ్బై ఆరు పరుగులకి ఆల్అౌట్ అయిపోయింది. భారత బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా ఆరు వికెట్లు తీగా ముఖేష్ కుమార్ రెండు, సిరాజ్, పెద్దిష్ ప్రసిద్ధులు ఒక్కొక్క వికెట్ చొప్పున తీసుకున్నారు. ఇక సౌత్ ఆఫ్రికా బ్యాటర్లలో మార్క్రమ్ నూట బ్యాటర్లలో నూట మూడు బంతుల్లో మార్క్రమ్ నూట ఆరు పరుగులు చేశాడు. మిగతా బ్యాటర్లు ఎవ్వరూ రాణించలేకపోయారు. తన టెస్ట్ కెరియర్లో చివరి మ్యాచ్ ఆడుతున్న ఎల్గర్ పన్నెండు పరుగులు చేసి ముఖేష్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. దక్షిణాఫ్రికా నూట డెబ్బై ఆరు పరుగులు చేసి ఆల్అౌట్ అయింది. ఇప్పుడు భారత్ ముందు కేవలం అంటే కేవలం డెబ్బై తొమ్మిది పరుగుల టార్గెట్ మాత్రమే ఉంది. అంతకు మునుపు తొలి ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా ఇరవై రెండు పాయింట్ ఇరవై మూడు పాయింట్ రెండు ఓవర్లలో యాభై ఐదు పరుగులకి ఆల్అౌట్ అయింది కదా. పేసర్ మహమ్మద్ సిరాజ్ ఆరు వికెట్లు తీశాడు. బూమ్రా, ముఖేష్ చెరొక రెండు వికెట్లు తీశారు. అందుకు ఆ తర్వాత భారత్ తన తొలి ఇన్నింగ్స్లో నూట యాభై మూడు పరుగులకు ఆల్అౌట్ అయింది. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.